పరిశుద్ధ గ్రంథంలో యోసేపు అనే ఒక యవనస్తుడు ఉన్నాడు. ఎక్కడ ఉన్నాడంటే పనికి మాలిన బ్యాచ్లో ఉన్నాడు. అన్నలందరూ పనికి మాలిన మాటలు మాట్లాడేవాళ్ళు. ఒక్కడ ఆత్మీయుడు లేడు అక్కడ. సొంత తమ్ముడే అన్నలతో కలిసిపోవచ్చు, అన్నల మాటలకి తైతనలు ఆడవచ్చు. కానీ జోసెఫ్ వారి పనికి మాలిన కార్యక్రమాలకి, పనికి మాలిన మాటలకి, వారి పనికి మాలిన పద్ధతులకి పొరపాటున చేతులు కలపలేదు. He was always consecrated. దేవుని కొరకు తన్ను తాను ప్రత్యేకంగా, ప్రభుకిష్టంగా, ప్రభుకు ప్రియుడుగా, ప్రభుకు కోరిన తగినట్లుగా ప్రతిరోజు ప్రతి క్షణం పనికి మాలిన బ్యాచ్తో కలవకుండా తన్ను తాను ప్రత్యేకంగా ఉంటాడు, దేవునికి దగ్గరగా ఉంటాడు. స్తోత్రం, హల్లెలూయా. మీ ఇంట్లో కొంతమంది ఉండవచ్చు, రక్షణ లేని వారిని గురించి మాట్లాడుతున్నారు. వారు చేసే కార్యాలు, వారి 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 మాటలు, వారి పద్ధతులు అన్నీ కూడా రక్షణ లేనిదిగా ఉండవచ్చు. అలాంటప్పుడు రక్షణ పొందిన నీవు, నీకంటూ ఒక చట్టం దేవుడు ఇచ్చినప్పుడు ఆ చట్టాన్ని లోబడాలి. కానీ అన్నలనో అక్కలనో తమ్ముళ్ళనో తల్లిదండ్రులను ఇంకెవరైనా సరే, don't please any human in this world. దేవుని వాక్యానికి వ్యతిరేకంగా ఏ కార్యక్రమాలు ఎదుట వచ్చినా పొరపాటున తడుమోకుండా వద్దు అని చెప్పేసి, అది ఎంత లాభమైనా సరే వద్దు. ఈ విషయం మనందరికీ ఒక వైరాగ్యం కావాలి. యోసేపు అన్నిట్లో ప్రత్యేకంగా ఉన్నాడు, దేంట్లో కలవాడు. అలా ప్రత్యేకంగా దేవుని కొరకు జీవిస్తున్న యోసేపుని అందరూ తోసేశారు, అందరూ నిరాకరించారు, అందరూ ఆట పట్టిస్తారు, అందరూ ద్వేషిస్తారు, అందరూ చులకనగా మాట్లాడతాడు. వాళ్ళు ఎంత బలహీనపరిచినా, చులకనగా మాట్లాడినా, తొక్కేసినా, మూలకేసినా ఇతడు ఏమాత్రం రాజీ పడక మిమ్మల్ని ప్లీజ్ చేయటానికి నాకు ఇష్టం లేదు, నా స్టాండర్డ్ నాకుంది, నా క్రమం నాకుంది అని వారందరికీ ప్రత్యేకంగా జీవించాడు. అందరూ వెలివేశారు, కానీ దేవుడు సదాకాలం విడిచే దేవుడు కాదు. వాళ్ళందరూ తోసేసి మూలకేసిన ఆ మూలకు త్రోయబడిన రాయిని తీసుకొని మూలకు తలరాయిగా దేవుడు మార్చేశాడు. స్తోత్రం చెప్పని చప్పట్లు కొడుతూ దేవుని ఘనపరుస్తా. హల్లెలూయా, హల్లెలూయా. షూర్లీ ఒకరోజు మనకు వస్తుంది.
ఆ రోజున యోసేపుని ఒక పట్టణానికో, ఒక ఇంటికో, గ్రామానికో, ఒక దేశానికో కాదు, చరిత్ర చెప్తున్న సత్యం, ఆ రోజు యోసేపు సకల దేశాలకు ఆశీర్వాదకరంగా మార్చబడ్డాడు. ఆమేనండి గట్టిగా చెప్పండి, గట్టిగా హల్లెలూయా.